బయట అమ్మాయిలు చాలా డేంజర్గా ఉన్నారు నాన్న కదా. ఎవడి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ఒకప్పుడు ఆడపిల్లలు కాపాడాల్సి వచ్చేది, ఇప్పుడు మగపిల్లలు కాపాడుకుంటున్నాం తల్లి మీలాంటి వాళ్ళ వల్ల.
అయిపోయిందా వినేది? మేడం ఏం చెప్పారు విన్నారు కదా. అబ్బాయిలు మీకే జాగ్రత్త ఉండండి. ఇక్కడ నుండి అయితే ఎట్లుంటుంది అయితే పెడతా, ఎప్పుడు బిజినెస్ గురించే కాదు, ఇలాంటి వీడియోస్ షార్ట్ వీడియోస్ అయితే పెడతా, మీమ్స్ చూసి ఎంజాయ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. నే ఈరోజు వచ్చేసి అయితే ఎయిట్ థర్టీకి అయితే ఆన్ చేసిన. ఎయిట్ థర్టీకి ఆన్ చేస్తే మనకు వచ్చేసి బుకింగ్ నైన్ ఫార్టీకి పడింది. చాలా బుకింగ్లు వచ్చినాయి కానీ చిన్న చిన్నవి తక్కువలా వచ్చినాయి అమౌంట్. అంత అమౌంట్ ఇస్తలేరు కిలోమీటర్కి బట్టి అయితే, ఇట్లా అని తీసుకోలేదు. నైన్ థర్టీకి అయితే నైన్ ఫార్టీకి అయితే ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది, రాపిడోలో వచ్చింది, తీసుకున్నది వచ్చేసి అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్లో అయితే ఉన్న అమౌంట్ ఎంత వచ్చింది, ఎన్లో వచ్చిన బుకింగ్ అనేది చూపిస్తా చూడండి. అండ్ ఈరోజు వచ్చేసి అయితే సండే సండే వీకెండ్ చూద్దాం బిజినెస్ ఎట్లా ఉంటుంది అనేది. ఫస్ట్ బుకింగ్ అయితే ఎయిర్పోర్ట్ అయితే వచ్చిన, చూద్దాం ఎంతసేపు వరకు బుకింగ్ వచ్చేది, ఎన్ని సీరియల్ ఎంత వచ్చిందని చూపిస్తా చూడండి. వెహికల్స్ అయితే తక్కువనే ఉన్నాయి, మరి అంత అయితే ఏం లేవు, చాలా తక్కువనే అంతటా. మనకి సీరియల్ నెంబర్ వచ్చేసి చూడండి, ఈ ఎండకు అనేది కనిపిస్తలేదా? Right, one eighteen twenty one twenty అయితే చూపిస్తుంది. చలో వెయిటింగ్ అయితే చేద్దాము. అండ్ మనం వచ్చిన బుకింగ్ అయితే ర్యాపిడోలో వచ్చినాం. అది మనకి ఎన్ని కిలోమీటర్ వచ్చింది, ఎంత అమౌంట్ వచ్చింది అనేది చూపిస్తా చూడండి. ఇదే అమౌంట్. ఇది మనకు వచ్చేసి one eighty eight hundred thirteen rupees అయితే ఇచ్చిండు, ఎనిమిది వందల పదమూడు రూపాయలు. నలభై మూడు కిలోమీటర్లు పికప్ వచ్చేసి మనము వన్ కిలోమీటర్ అయితే పికప్ పోయినాం. ఇక నలభై నాలుగు కిలోమీటర్లు వచ్చేసి మనకి అమౌంట్ ఎంత ఇచ్చిండు. అండ్ కిలోమీటర్ ఎంత కట్టించిండు అంటే ఇక్కడ ఉంది చూడండి, మనకి ఎయిటీన్ పాయింట్ సిక్స్టీన్ పైసా అయితే కట్టించిండు, ఎయిటీన్ ఎయిటీన్ రూపీస్ అయితే కట్టించిండు కిలోమీటర్. చలో వెయిటింగ్ అయితే ఏదమో, రాపిడోలో అయితే ఎట్లా పడవీడ అదృష్టం అది వర్ణ. చలో వెయిటింగ్ అయితే చేద్దాం, మరి ఎంతసేపటికి ఇస్తాడనేది బుకింగ్. బుకింగ్ అయితే వచ్చింది, ఇచ్చేసిండు మనకి బుకింగ్. చలో లోపలికి అయితే వెళ్ళిపోదాం, అక్కడ ఎట్లా ఉంటుందో కథ కార్ఖానా చూద్దాం. లోపల వెళ్ళి అయితే మనం ఎగ్జాక్ట్లీ ఇక్కడ వచ్చింది లెవెన్ థర్టీకి వచ్చినాము. ఇప్పుడు టూ టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది చూడండి, ట్వెల్వ్ అవుతుంది. చలో లోపలికి వెళ్దాం, అక్కడ ఎంత టైం తీసుకుంటుందో చూద్దాం. బుకింగ్ లోపలికి అయితే వచ్చేసిన. చలో లోపల ఎన్ని బండ్లు ఉన్నాయో చూద్దాం. బండ్లు అయితే ప్రైమ్లో బాగానే ఉన్నాయి లైను, మినీలు అయితే తక్కువనే ఉన్నాయి. నేనైతే మినీ బుకింగే తీసుకున్నా చూడండి, జాయిన్ the mini booking. ఇక ఎయిర్పోర్ట్ వస్తే మినీ బుకింగే తీసుకోవాలా, లే ఇక ప్రైమ్లో పోతే గంటలు గంటలు వెయిటింగ్ చేయాలా.
ప్రైమ్ క్యాబ్స్ అయితే ఈడ దాకా ఆనుకున్నాయి చూడండి. ప్రైమ్ అయితే చాలా ఉన్నాయి క్యాబ్లు, ఇక్కడ దాకా ఉంది. మినీ అయితే ఖాళీగా ఉంది మొత్తం. అటు సైడ్ అటు సైడ్ చూడండి మొత్తం ఖాళీగా ఉంది మినీ. ఈ ఒక రెండు బండ్లు సైడ్ వెళ్ళిపోతే మనం సర్రున వెళ్ళిపోవచ్చు. మన ముందర ఒక మినీ ఉన్నట్టుండు. చలో చూడండి మొత్తం ఖాళీగా ఉంది మినీ అయితే. ప్రైమ్ అయితే చాలా ఘోరం, టైం పడుతుంది మనల్లో అయితే. మనం చప్పని వెళ్ళిపోవచ్చు. దానికి దీనికి ఒక ఎయిటీ సిక్స్టీ ఎయిటీ రూపీస్ తేడా అంతే, అంతకు మించి ఎక్కువే ఉన్నది. చలో పికప్ వచ్చినాక పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయినాక చూపిస్తాము అమౌంట్ ఎంత అనేది. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఎయిర్పోర్ట్కి అయితే లెవెన్ థర్టీకి వచ్చినాము. లెవెన్ థర్టీకి వస్తే మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే బుకింగ్ ఇచ్చిండు. అండ్ అక్కడికి వెళ్ళి ట్వెల్వ్ నుండి మనకి లోపలికి వెళ్ళడానికి టెన్ మినిట్స్ పట్టింది. టెన్ లోపల టెన్ మినిట్స్ వెయిట్ చేసిన ట్వెల్వ్ ట్వంటీకి అయితే మనకి బుకింగ్ ఇచ్చిండు. ట్వెల్వ్ ట్వంటీ ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టింది పికప్కి. అండ్ డ్రాప్ వచ్చేసి అయితే ఫస్ట్ అక్కడ పిన్ ఎంటర్ చేసినప్పుడేమో కస్టమర్కి పిన్ కస్టమర్ చెప్పినప్పుడు పిన్ ఎంటర్ చేస్తే మనకి వచ్చింది సికింద్రాబాద్ వచ్చింది డ్రాపు. నేను ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్లైఓవర్ శంషాబాద్ ఫ్లైఓవర్ ఉంది కదా, దాన్ని దిగేసి ముందుకు వెళ్ళిపోతుంటే ఇక్కడ పోతున్నాను బాబు అన్నాడు మనోడు. ఇక మీరు సికింద్రాబాదే కదా లొకేషన్ అక్కడ చూపిస్తుంటే అక్కడ కాదు పటాన్ చెరువు అన్నాడు. పటాన్ చెరువు దాటినాక ఓ విలేజ్ అన్నాడు. అయితే మన లొకేషన్ చేంజ్ చేసిన అనవసరంగా ఫస్ట్ స్టార్టింగే చెప్పింటే అక్కడికి వెళ్ళి యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయాడని. సికింద్రా శంషాబాద్ ఫ్లైఓవర్ దిగేసి ముందుకు పోయినాక చెప్పిండు మనోడు. అంతసేపు నిద్రపోతున్నట్టుండు. ఇక అట్లని ఇక మళ్ళీ లొకేషన్ చేంజ్ చేయించుకొని తిప్పేసిన వెహికల్. డ్రాప్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. అండ్ లంచ్ టైం వరకు అయ్యింది. టైం వచ్చేసి వన్ ఫార్టీ అయితే అవుతుంది. ఈరోజు సండే, మరి స్పెషల్ ఉండాలి కదా. చికెన్ అయితే తెచ్చుకున్నా, చికెన్ కర్రీ. అండ్ మార్నింగ్ కూడా ఎయిట్ థర్టీకి ఆన్ చేసిన, నైన్ నైన్ ఫార్టీకి బుకింగ్ పడింది. ఆ గ్యాప్లో అయితే తినేసేసిన అన్నం ఇంటికన్నే చికెన్ వేసుకొని. నేను మళ్ళీ లంచ్ బాక్స్ చికెన్ తెచ్చుకున్నా. చలో సండే స్పెషల్ ఇదిగా తీసేద్దాం. చలో మీకు ఇప్పుడు తెచ్చిన పికప్ డ్రాప్ డ్రాప్ అమౌంట్ అనేది ఎంత వచ్చిందని చూపిస్తా చూడండి. చలో ఫస్ట్ అయితే ఆఫ్లైన్ అయితే చేసేద్దాం, మళ్ళీ లంచ్ చేసి ఆన్ చేస్తా. రాపిడ్ అయితే ఆఫ్లైన్ చేసేసిన. అండ్ ఓలా, చలో ఓలాలో వచ్చిందేమో, పోయేటప్పుడేమో రాపిడోలో పోయినాం ఎయిర్పోర్ట్కి, వచ్చేటప్పుడు అయితే ఓలాలో వచ్చినాం. ఇది మనకి ఇచ్చిన అమౌంట్ టోటల్ వచ్చేసి ఇంత వచ్చింది, థర్టీన్ టెన్ ఇచ్చిండు. ఇక్కడ ఉంది చూడండి, థర్టీన్ టెన్ ఇచ్చిండు.
అండ్ మనకి ఇచ్చిన అమౌంట్ అయితే ఇది eight hundred thirty three rupees అయితే ఇచ్చిండు. కిలోమీటర్ వచ్చేసి సిక్స్టీ టూ ఇచ్చిండు. సిక్స్టీ టూ కిలోమీటర్స్కి eight hundred thirty three rupees ఇచ్చిండు. ఇది పైన చూపించిన అమౌంట్ అయితే మనకి ఇది అంటే మన టోల్ ఇంక్లూడ్ అయ్యి వస్తాయి అనమాట, హండ్రెడ్ వన్ టెన్ రూపీస్. ఈ thirty three and one ten కలిపితే ఇంత అమౌంట్ అయితే నైన్ ఫార్టీ త్రీ. కాబట్టి మనకి ఇచ్చిన అమౌంట్ అయితే ఇదే ఎయిట్ థర్టీ త్రీ. అండ్ వాడు ఫీజు ఎంత కట్ చేసుకున్నాడు, త్రీ ఇక్కడ ఉంది చూడండి, త్రీ సిక్స్టీ ఫైవ్ అయితే కట్ చేసుకుండు. చలో ఇక ఈ సిటిజన్ కాలనీ అంట, పటాన్చెరు నుండి పటాన్చెరు ఎగ్జిట్ తీసుకొని అక్కడికి వెళ్ళి స్ట్రేట్ ముందుకు వచ్చేస్తే సిటిజన్ కాలనీ అని వస్తుంది. చూద్దాం ఇక్కడ బుకింగ్స్ పడతాయా లేదా అనేది. చలో ఇప్పుడైతే ఆఫ్లైన్ చేసేసిన. అండ్ మార్నింగ్ టైం డేట్ చూపించలేదు చూడండి. సండే వన్ ఫార్టీ ఫోర్ అవుతుంది, సెవెంటీన్. చలో లంచ్ చేసి అయితే ఈ ఈవినింగ్ టోటల్ చూపిస్తా. డ్యూటీ ఆఫ్లైన్ చేసినప్పుడు, డ్యూటీ క్లోజ్ చేసినప్పుడు అయితే టోటల్ ఎంత అమౌంట్ అయింది, ఎన్ని కిలోమీటర్లు అయింది అని ఈవినింగ్ చూపిస్తా. Okay bye. Duty అయితే క్లోజ్ చేసేస్తున్నా. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ త్రీ అవుతుంది. మనం ఈరోజు డ్యూటీ ఎన్ని అవర్స్ చేసినామంటే morning eight eight thirty to ఇప్పుడు seven thirty seven forty three అవుతుంది. లెవెన్ అవర్స్ అయితే డ్యూటీ అయింది ఈరోజు. ఓలా అయితే ఆఫ్లైన్ చేసేసిన. అండ్ నెక్స్ట్ Rapido Rapido ఇట్లా ఆఫ్లైన్ అయితే చేసేసిన. దీనిలో రాపిడోలో వచ్చేసి మనం కొట్టిన amount eighteen hundred eleven rupees అయితే కొట్టిన, ఇలా చేసిన అనమాట అమౌంట్. అండ్ ఇందులో ఎన్ని ట్రిప్స్ కొట్టిన అంటే ఫోర్ ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ ఇందులో ఫోర్ డ్రాప్స్ కంప్లీట్ చేసిన కదా. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ డ్రాప్ వచ్చేసి ఎయిర్పోర్ట్ పోయినా కదా, బ్లర్ అవుతుంది ఒక్క నిమిషం. ఫస్ట్ డ్రాప్ వచ్చేసి ఎయిర్పోర్ట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అయితే కొట్టిన ఒకటి ప్రీమియంలా. And next one thirty two ఒకటి కొట్టిన. అండ్ టూ సిక్స్టీ సెవెన్ ఒకటి అయితే కొట్టిన. ఇది లాస్ట్ డ్రాప్ అనమాట, టూ సిక్స్టీ సెవెన్. సెవెన్ కిలోమీటర్స్కి టూ సిక్స్టీ సెవెన్ మంచిగానే వచ్చిన అమౌంట్ అయితే. అండ్ ఇందులో అయితే టోటల్ అమౌంట్ అయితే ఎయిట్ హండ్రెడ్ లెవెన్ రూపీస్ అయితే అయింది. అండ్ నెక్స్ట్ ఓలాలో వచ్చేసి ఓలాలో twelve hundred sixty three rupees అయితే వేసిన, twelve hundred sixty three rupees. ఇలా కూడా మైనస్ బ్యాలెన్స్ అయితే పెరిగిపోయింది, థౌజండ్ ట్వంటీ వన్ ఉంది. అది పే చేస్తేనే బుకింగ్స్ ఇస్తాడు. ఇలా అయితే త్రీ త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన చూడండి, ట్వెల్వ్ సిక్స్టీ టూ అయితే చేసిన. అండ్ ఫస్ట్ వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్ నుండి పటాన్చెరు సైడ్ అయితే వెళ్ళిపోయినా.
ఎయిర్పోర్ట్కి వెళ్ళిన డ్రాప్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న డ్రాప్ అయితే కొట్టినాం మళ్ళీ అక్కడ మధ్యాహ్నం one fifty seven and two seventy six two seventy one. ఇదైతే టూ అవర్స్ పట్టింది డ్రాప్ అయితే. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉండే. పికప్కి వన్ అవర్ పట్టింది, డ్రాప్కి వన్ అవర్ అయితే పట్టింది. ఇక క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా కానీ వాళ్ళు అవుట్ సైడ్లో అది బుకింగ్, మళ్ళీ బుకింగ్స్ ఉంటే వస్తారా అని తీసుకున్నా ఎట్లనే. ఇక టోటల్ వచ్చేసి అయితే ఇలా ట్వెల్వ్ సిక్స్టీ త్రీ క్యాల్కులేటర్ అయితే చేసేద్దాం. Twelve sixty three plus eighteen eleven, ఇది టోటల్ వచ్చే అమౌంట్ అయితే ఈరోజు త్రీ థౌజండ్ సెవెంటీ ఫోర్ అయితే అయింది.
ఏ సరిపోదా?
అండ్ ఎన్ని కిలోమీటర్ తిరిగినా చూపిస్తా చూడండి. వన్ సెవెంటీ కిలోమీటర్ అయితే తిరిగిన, వన్ సెవెంటీ కిలోమీటర్కి త్రీ థౌజండ్ సెవెంటీ ఫోర్ అయితే అయింది అమౌంట్. ఓకే మరి బాయ్, మరి రేపు అయితే కలుసుకుందాం.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను
ఎవరికి?
వాళ్ళకి.